Auto union president Vemula Maran ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలా దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆటో కార్మికులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఉన్నారు ఆటో కార్మికులు? వాళ్ళ జీవనాన్ని సంతోషంగా కొనసాగించుకుంటున్నారా? ఏంది పరిస్థితి?
ఆటో కార్మికుల బాధలు చెప్పలేము, చెప్పినా తీరలేని అని మేము సంవత్సర కాలం అంతా ఉద్యమం చేసి చేసి అలసిపోయి ఈ రెండు మూడు నెలల గ్యాప్లో సరే ఏం చేస్తూ చూద్దాం చూసినా ఏం చేయట్లేదు. కాబట్టి మేము ఇలా వరంగల్లో జరిగే కేసీఆర్ గారి సభకు ఆటో కార్మికులమందరం వేల మందిగా ఆ సభకు వెళ్ళాలని మేము భావించి వరంగల్ సభకు మద్దతుగా వెళ్ళాలని చెప్పి పోస్టర్లు కూడా మేము ప్రచారం చేస్తున్నాం. రెండోది, మేము మనిషికింత మాకున్న దాంట్లో వేసుకొని కేటీఆర్ గారికి ఇలా చెక్ ఇవ్వడం జరిగింది. కేటీఆర్ గారు ఏమన్నారంటే, మీరు పేదవాళ్ళు, అసలు మీరు ఇబ్బందులలో ఉన్నారు, మీ డబ్బులు మాకు ఇవ్వడం వల్ల మేము ఏదో రూపంలో మేము వెళ్ళదీసుకుంటాం, కానీ ఇదే మాకు ఇచ్చే డబ్బులు చెక్కు ఎవరైనా ఆత్మహత్య చేసుకునే కుటుంబానికి మీ సంఘం తరఫున ఇవ్వండి, ఇదే డబ్బులు మేము కూడా పార్టీ నుంచి ఇంకా అనేక మంది ఎవరెవరు చనిపోయారో లిస్టు తయారు చేసుకుని రండి, అన్ని కుటుంబాలకు మా పార్టీ తరఫున ఇస్తామని కేటీఆర్ గారు చెప్పడం ద్వారా మేమందరం కేటీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదేమైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మలను అనేక ఇబ్బందులు పెట్టింది. ఇలా అనేక మంది చావుల కారణం కాంగ్రెస్ ప్రభుత్వమే. మా సమస్య పరిష్కారం కావాలంటే ఈ ప్రభుత్వం పోవాలి, ఈ అంతకు మించి మాకేం కనిపిస్తలేదు. కాబట్టి మేము ఇలా కేటీఆర్ గారు ఒకటే వేడుకున్నాం, మాకు మద్దతుగా మీరు ఉండండి, లక్షలాది మంది ఆటో కార్మికులకు మీ మద్దతుగా మేము ఉంటాం, ఈ ప్రభుత్వం పోయేంత వరకు మా శక్తి మేరకు పోరాడతామని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది.
ఐదు సంవత్సరాలు కాకముందుకే మళ్ళీ ఈ ప్రభుత్వం పోవాలని కోరుకుంటా ఉన్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వం రావాలని మీరే కదా మార్పు రావాలని ఆటో కార్మికులు కావచ్చు వీళ్ళందరూ కూడా ప్రమోట్ చేశారు.
ప్రమోట్ చేసింది అని చెప్పిన మాటలు బట్టి కొంతమంది తెలిసి తెలియక నమ్మి వేసినాం. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఆటో డ్రైవర్లు ఆరేడు వేల ఓట్లు, పదివేల ఓట్లు ఉంటాయి. హైదరాబాద్లో అయితే పదివేల దాకా ఉంటాయి. వీళ్ళందరూ అప్పుడు పన్నెండు వేలు నమ్మి మోసపోయారు. ఈ పన్నెండు వేలు ఏమో కానీ ఉన్న ఉపాధి బీకేసి మమ్మల్ని ఆత్మహత్యలకు దారితీసింది. కనుక ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉంటే మా చావునికి ఎక్కువ చూడవలసి వస్తుంది. కాబట్టి ఇది ఉండొద్దని మేము కోరుకుంటున్నాం. ఇది ఉన్నదంటే మా చావుకు వచ్చినట్టే. అది మేము భావించాలి. మేము కేటీఆర్కి చెప్పినాం, ఏ మార్గాల్లో చూడు ఈ ప్రభుత్వం తక్షణం కూల్చాలని చెప్తున్నాం.
మీరు మద్దతు ఇస్తారా దానికి?
వంద శాతం ఇస్తాం. లక్షల మంది ఏడికి రమ్మంటే అక్కడికి వస్తాం.
ఎందుకు మీ సమస్యలు మరి ప్రభుత్వం పట్టించుకోవట్లేదా? మీరు ఎందుకు కలిసే ప్రయత్నం చేసినా కూడా?
మీరే చూడండి, మీరు మీడియా ద్వారా అనేకం చూసిర్రు ఇప్పుడు ఇంతకుముందు కూడా. మేము పది నెలల కాలంలో సామరస్యంగా చర్చల ద్వారా పోయినాము, సమ్మెలు, ధర్నాలు, నిరసనలు వాళ్ళు పిలిస్తే కూడా పోయినాము. ఒక్కనాడైనా ముఖ్యమంత్రి మీరు భయపడకూరి, నేనున్నా, మీ పన్నెండు వేలు నేను ఇస్తా, కొంచెం గడువు ఇవ్వండి అని ఎక్కడైనా మాట్లాడిండా? ఏ మంత్రి అయినా మాట్లాడిండా? ఏ ఎమ్మెల్యేనా మాట్లాడిండా? వంద మంది పైన చచ్చిపోయారు. ఏ ఇంటికన్నా మేము ఉన్నాం, అధైర్యపడకండి, మీ స్కీమ్ మేము కొనసాగిస్తామని చెప్పిర్రా? అంతెందుకు, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఐదు లక్షల ప్రమాద బీమా ఉండే, వీళ్ళ గవర్నమెంట్ వచ్చినా కూడా ఆరు నెలలు ఉండే. ఇప్పుడు ఆ స్కీమ్ పోయి ఏడు నెలలు అయింది. ఉన్న స్కీమ్ తీసేసిండు. ఎవరైనా చచ్చిపోతే ఐదు లక్షలు వచ్చేది ప్రమాదంలో, ఇప్పుడు ఆ స్కీమ్ కూడా లేదు. అది కూడా రెన్యువల్ చేయడం సోయే లేదు అంతకు. ఆ స్కీమ్ ఉందో లేదో వాళ్ళకే తెలుస్తలేదు.
ఇప్పుడు కొత్తగా బస్సు ఫ్రీ బస్సు పెట్టి ఇబ్బంది పెడుతున్నారంటే ఉన్న స్కీమ్లు కూడా తీసేస్తారు.
మేము అదే కదా, మరి ఫ్రీ బస్సు పెట్టి ఒక ఇబ్బంది లేని ఇస్తా అని చెప్పిండు, ఇప్పుడు ఉన్న స్కీములు కూడా తీసేసిండు. కాబట్టి ఇవన్నిటికి పరిష్కారం ఆ గవర్నమెంట్ ఉంటే మాకు కాదు అనేది మా భావన. కాబట్టి మేము ఓపెన్గా చెప్పినాం, మేము పేదోళ్ళం కనుక ఏదైనా ఓపెన్గా మాట్లాడతాం. కాబట్టి మేము మాకు దాపరికాలు అబద్ధాలు మాకు అవసరం లేదు.
మరి ఇన్ని సమస్యలు మేము ప్రజాప్రభుత్వం అని చెప్పి ప్రజాభవన్లో మీరు ఏ సమస్యలు ఉన్నా సాల్వ్ చేస్తాము, మంత్రుల దృష్టికి తీసుకురండి, చర్చిస్తాము, సమస్య ఏదైనా ఉందని మీకు సాల్వ్ చేసే విధంగా ముందుకు తీసుకుపోతామని చెప్పినటువంటి ఇదే ప్రభుత్వం మరి ఆటో డ్రైవర్లను ఎందుకు పట్టించుకోవట్లేదు?
ప్రజాపాలన ఎక్కడ పాడు పాలన, ప్రజాపాలన అని చెప్పే ఇలా ప్రజల చంపే పాలన అయింది కదా. ఈ ప్రజల చంపే పాలన వద్దు, మీ ప్రజాపాలన అబద్ధము, సాలిగా అన్నాం. ప్రజాపాలన అంటే కేసీఆర్ ఇచ్చిండు ఐదు లక్షల ప్రమాద బీమా. చెప్పకముందుకే వీళ్ళకి ఏం సమస్య ఉందో మేడే సందర్భంగా పిలిచి ఐదు లక్షల స్కీమ్ పెట్టిండు ఆటో డ్రైవర్లకు, ట్యాక్స్ మాఫీ చేసిండు. ఇలా కళ్యాణ లక్ష్మి పేద పిల్లలకు లక్ష పదిహేను వేలు ఇచ్చిండు. ఇట్లా ఒక్క స్కీమ్ ఆ రైతులకు ఇచ్చిండు. ఎవరికైనా వాళ్ళ అకౌంట్లకు అసలు ఈ దేశంలోనే ఎక్కడ లేని స్కీములు వాళ్ళ అకౌంట్లో పోయినాయి. ఇక రైతులు కూడా అరిగోస పడుతున్నారు, చూస్తలేమా పేపర్లలో టీవీలలో. ఇక ప్రజాపాలన ఎక్కడ వాళ్ళదంటే ప్రజాపాలన చేసింది కేసీఆరే. ఈయన మాటల పాలన, ప్రజాపాలన మాటలను చూపించిండు, కేసీఆర్ గారు చేతల్లో చూపించిండు. అబద్ధం పదే పదే చెప్పేసరికి నమ్మిరు జనం. ఇక ఆ నమ్మకాన్ని ఇలా మోసపోయిన వాళ్ళని అర్థమై ఈ పాలన వదిలిన ఆయన మా ప్రాణం మీదకి వచ్చిందని మొత్తుకుంటున్నాం. అది
బస్సులు కూడా సమ్మె దిగుతున్న పరిస్థితి, ఆ కార్మికులు కూడా మాకు జీతాలు రావట్లేవని ఇక్కడ వెళ్ళట్లేదని పరిస్థితి, బస్సులు బంద్ చేసే పరిస్థితి కూడా ఉందంటారు నిజమే?
మరి కాదా? ఇప్పుడు ఏదైనా బస్సులు కూడా వాళ్ళు జీతాలు ఇవ్వాలా, వాళ్ళకు కూడా పిఎఫ్లు ఈఎఫ్లు ఇవ్వాలా, వాళ్ళ పిల్లలు స్కూలు కాలేజీలకు పోతారు, వాళ్ళకి టైంకు జీతాలు రావాలా, ఇవన్నీ లేవు. వందల కోట్లు వాళ్ళకు డ్యూ పెడితే వాళ్ళు ఎడ తెచ్చిస్తారు జీతాలు ఇవ్వకపోతే? కాబట్టి బస్సుల సమస్యలు ఉన్నాయి. అంటే మా సమస్య ఇప్పుడు బస్సుల సమస్య కూడా మారింది. మొత్తానికి రవాణా రంగాన్ని మొత్తం నాశనం చేసిండు ఈ revanth reddy వచ్చి.
రవాణా మంత్రి ఏం చేస్తున్నాడు మరి?
ఏం చేస్తాడు ఆయన పాపం, పిలుస్తుండు, ఏదో ఒకటి మాట్లాడుతుండే, మంత్రితో మాట్లాడు, ముఖ్యమంత్రితో మాట్లాడు, ముఖ్యమంత్రి మాట వింటాడు, ఎవ్వరు మాట వినాడు ముఖ్యమంత్రి. అవన్నీ వేస్ట్ మాటలు. కేసీఆర్ అన్న పిలిచి మాట్లాడు కానీ ఇతను ఏది కాదు.
అంతేనా? ఓ ఫైనల్గా ఏమనుకుంటారు ఆటో సంఘాలు కావచ్చు ఈ ప్రభుత్వం పైన ఎట్లా ఉన్నారు? ఏం చెప్తారు?
ఇక మేము ఫైనల్కి ఇంతే, మేము పదిహేను ఏళ్ళు కొట్లాడి మేము అలసిపోయి మా డబ్బులు ఖర్చు, మేము అలసిపోయి మా ఉన్నదంతా ఖరాబ్ అవుతుంది తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం అని కూలిపోనికి ఏమైనా మార్గాలు వెతుకురి అని మేము అడుగుతున్నాం. ఇక మాకు బీఆర్ఎస్ తప్ప వేరే కనిపిస్తలేదు. ఈ ఈ రాష్ట్రంలో ఏ పార్టీ లేదు కదా, బీజేపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళకే కాంగ్రెస్ తొత్తులేనా. ఇక వాళ్ళు ఈడ కమ్యూనిస్టులు చల్లబడిపోయారు పాపం, వాళ్ళు వాళ్ళు ఏం చేసే పరిస్థితి లేరు. ఉన్నదల్లా ఈ ఈ రాష్ట్రంలో ఇప్పుడు బీఆర్ఎస్ఏ. కాబట్టి మీరే ఏమైనా మార్గం చూడండి అని చెప్పి మేము ఆటో డ్రైవర్లు అందరం వచ్చేలా కేటీఆర్ గారిని అడిగినాం. అది
ఓకే, ప్రభుత్వ నిర్లక్ష్యం అనుకోవచ్చు ఈ వ్యతిరేకత.
ప్రభుత్వమే కదా, నువ్వు పాలకుడే కదా. ఎవరైనా పాలకుడు అంటాడు, తల్లిలా అంటాడు. పాలకుడు కరెక్ట్ లేనప్పుడు పిల్లలు ఆగమవుతారు కదా. ఆగమైన పిల్లలు పట్టించుకుంటున్నాడు కాబట్టి నువ్వు వద్దంటున్నావు. ఈ నిజం కాదు, వదిలేరు నాయన అని చెప్తున్నాం.
పదహారు నెలల నుంచి మీరు ఆవేదన చెందుతా ఉన్నారు, ప్రభుత్వం పైన చేయని ధర్నాలు లేవు, ఏం చెప్తారు?
ప్రభుత్వం గురించి మా ఆటో డ్రైవర్లు అందరం కలిసి ధర్నాలు, రస్తా రోకోలు, మహాసభలు అన్ని విధాలుగా చేసి వినతి పత్రాలు ఇచ్చినా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఆటోల బంద్లు కూడా పెట్టుకుంటే దాన్ని విరమింపజేసి పొన్నం ప్రభాకర్ చర్చలు జరుపుతామని మా రాష్ట్ర నాయకులకు చెప్పి మోసం చేసాడు. ఇప్పటి వరకు కూడా మా గురించి పట్టించుకునే నాదుడే లేడు. మాకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని అన్నారు.
హామీ ఇచ్చారు కదా, మేనిఫెస్టోలో కూడా పెట్టారు.
వాళ్ళే ఇచ్చారు, మేనిఫెస్టోలో వాళ్ళే ఇచ్చారు హామీ. బూటక హామీలు, బూటకం మాటలు, బూటకం మాయ మాయ మాటలు చెప్పి ప్రభుత్వాన్ని నెలకొల్పారు. ఇప్పుడు కూడా అవే కథలు, మాయల పకిరేషాలు అంతే.
మాయల పకిరేశాల? అయ్యో, ప్రభుత్వం తీరు ప్రజాపాలన అంటారు కదా అన్న మరి.
ప్రజాపాలన అంటే ఇప్పుడు మీరు ఏ యూట్యూబ్ చూసినా, ఫేస్బుక్ చూసినా, ఏ ఛానల్లో చూసినా, ఏ ఏ సోషల్ మీడియాలో చూసినా రేవంత్ రెడ్డిని తిడుతుండ్రా, మెచ్చుకుంటుండ్రా.
ఏ మీడియాలో చూసినా కూడా ఉమ్, ఉమ్,
ఆడోళ్ళు కానీ, ముసలోళ్ళు కానీ, రైతులు కానీ, ఆటో కార్మికులు కానీ, నిన్న మొన్న యూనివర్సిటీలో పోయి ఆ జాగా కోసం అమ్మాయిని అబ్బాయిని గొడ్లును కొట్టినట్టు కొట్టి ఇడిచుకెళ్ళి జైల్లో వేయడం ఏ ముఖ్యమంత్రి చేసే పనేనా ఇది?
ఉమ్, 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 ఉమ్,
ఇది రౌడీ రాజ్యం కాదా?
ఉమ్,
యూనివర్సిటీ పిల్లలు వాళ్ళ ల్యాండ్లో ఈయన పోయి కబ్జా చేసుకొని సుప్రీంకోర్టు తిడితే మాత్రం తగ్గిండు, పిల్లల్ని మాత్రం ఇష్టం వచ్చినట్టు కొట్టిండు.
ఉమ్, ఉమ్.
ఎవరిచ్చిండు ఆయనకు అంత రైట్స్ స్టూడెంట్స్ని కొట్టేది?
ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారా?
అన్నీ మేము ఈ ఇరవై ఒకటో తారీఖు బీఆర్ఎస్ పార్టీకి జరిగే రజోత్సవ సభకు జిల్లాల వ్యాప్తంగా ప్రతి జిల్లా నుంచి
ఉమ్. ఎందుకు మీరెందుకు వెళ్తా ఉన్నారు ఆటో కార్మికులు?
మాకు మా పార్టీకి మద్దతుగా మాట్లాడి అసెంబ్లీలో కేటీఆర్ గారు ప్రస్తావించారు.
మీ కార్మికులకు సంబంధించి?
మా కార్ ఆటో కార్మికులకు సంబంధించి పన్నెండు వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారు, వాళ్ళకి సంక్షేమ బోర్డు ఎప్పుడు ఇస్తారు అని హరీష్ రావు, కేటీఆర్ గారు, పల్లా రాజేశ్వర్ గారు ఈ పార్టీ ఎమ్మెల్యేలు మా గురించి ప్రస్తావించారు.
ఓకే. ఆ. ఉమ్, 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 ఉమ్,
మేము మా బాధలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకుంటే లేరు.
ఉమ్, ఉమ్,
చూద్దాం చెప్తాం అనే విధంగానే ఉంది కానీ వాళ్ళు ఏం చేసేటట్లేరు, ఏం ఇష్టట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. నమ్మకం కూడా పోయిందా?
సచ్చినంత నమ్మకం అస్సలు నమ్మకం లేదు.
మొదట్లో ప్రజాపాలన రావాలి, మార్పు రావాలని మీరే కదా ఓట్లు వేసింది.
మార్పు రావాలని అంటే వాడే మన ఎత్తి మీద కుదిబండి వేస్తాడని మేము అనుకోలేదు.
ఉమ్.
హైదరాబాద్లో ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడలే, హైదరాబాద్లో ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడలే.
ఆ, ఆ,
అయితే వాడు ఆటో డ్రైవర్ల మీద కక్ష కట్టాడు ముఖ్యమంత్రి.
ఆ,
ఆటోలు సిటీలో ఉండొద్దు, అన్ని అవుటర్ రింగ్ రోడ్లు ఉండాలా, ఎలక్ట్రికల్ పొల్యూషన్ మూసీ నదికి నూట యాభై కోట్లు, మరి మాకు కూడా యాభై కోట్లు ఇచ్చి అందరికి ఎలక్ట్రికల్ ఆటోలు ఇప్పియు, మేము మా ఆటోలన్నీ మీకు ఇచ్చేస్తాం, మా దగ్గర డబ్బులు ఆడి మీరు గవర్నమెంట్ ఇయ్యరు సబ్సిడీలు.
ఆ, ఉమ్, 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 ఆ,
ఎలక్ట్రికల్ వాళ్ళు హైదరాబాద్ కా కాలుష్యం లేకుండా చేస్తానంటున్నావు ఢిల్లీలాగా చెయ్యు, మాకు కూడా ఎలక్ట్రికల్ ఆటోలు ఇయ్యు, మీకు ప్రభుత్వం నుంచి ఇయ్యు, నువ్వు మమ్మల్ని తీసేయి బండ్లు.
ఉమ్, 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 ఆ, ఆ. ఏం చెప్తారు?
ఫైనల్గా ప్రభుత్వం
ఫైనల్గా మేమైతే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని పట్టుకొని ఎక్కడిదక్కడ రోడ్ల మీద వీళ్ళని ఎమ్మెల్యేలను వదిలిపెట్టాము, వీళ్ళ మినిస్టర్లను వదిలిపెట్టాము.
ఆ, ఆ.
నడి రోడ్ల మీద ధర్నాలు చేసి ఎక్కడ అక్కడ నాయకులు అని కాంగ్రెస్ పార్టీ నాయకులు.
ఎందుకు ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ? చాలా అంటే బీజేపీ ఉంది, సిపిఐ వీళ్ళు కూడా ఉన్నారు, కమ్యూనిస్ట్ పార్టీ.
అయ్యా బీజేపీ వాళ్ళు మనకు ఇక్కడ ఉన్నది నాలుగు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, మిగతాదంతా ఢిల్లీ పార్టీ.
ఆ, ఆ,
వీళ్ళు ఎమ్మెల్యేలు చెప్తే ముఖ్యమంత్రి వింటేనే కదా, ఏ పార్టీ వాళ్ళు చెప్పినా, ఎంఐఎం చెప్పినా, సిపిఎం పార్టీ వాళ్ళు చెప్పినా, ఎవరు చెప్పినా ఈయననే కదా రాజు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాజు మాట వింటాడు అంటేనే ఎవరైనా చెప్తారు కదా, మరి ఇంకెవరికి చెప్పాలా?
ఉమ్.
ఈ ఒక్క ప్రతిపక్షం ఉంది కాబట్టి ప్రతిపక్షం సపోర్ట్ చేస్తున్నాం.
అంతే అంతే. ఉమ్,
మళ్ళీ ఎలక్షన్లు వస్తే ప్రతిపక్షం గెలిస్తే మా సమస్యలను పరిష్కారం అవుతాయని ఆలోచనతో చేస్తున్నాం, తప్పు కాదు కదా.
ఉమ్. మళ్ళా మార్పు చూస్తుర్రా?
మార్పు కాదు, మార్పు చేసుకొని బాధపడ్డాము. ఇప్పుడు మళ్ళీ మా పాత ముఖ్యమంత్రి రావాలని కోరుకుంటున్నాం కేసీఆర్ గారు.
కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారు. ఏం పేరు బాబాయ్?
నాకు షేక్ హైబాద్
శేఖర్. ఏం చేస్తుంటారు?
ఆటో దొరుకుతా నేను.
ఆటో తోలుతారు. ఎట్లుంది ప్రజాపాలన రేవంత్?
ప్రజా పాలన చెప్పుడే పాలన కానీ చేసే పాలన అయితే ఏం లేదు.
ఉమ్, ఎందుకే
లేదు వాళ్ళు చెప్పుడు చేస్తాం, చేసింది ఏంటంటే చెప్పండి ఒకసారి. మీకు ఆటో వాళ్ళకి ఏ ఒక్క రూపాయి అన్న మేలు పన్నెండు ఇస్తున్నారు, పన్నెండు రూపాయలు గిట్ట లేదు.
పన్నెండు వేలు ఇస్తామన్నారా? ఉమ్.
సరే వాళ్ళు చెప్పిందే మేము ఏమంటున్నాం, అది గిట్ట లేదు కదా.
ఆ, ఆ,
పన్నెండు వేలు లేదు.
ఆ,
మేము రోడ్ల పాలైపోయినాం.
ఆ,
మా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మేము చాలా నిమ్మలంగా ఉన్నాం, మస్తు బతికినాం హాయిగా.
ఆ. ఎందుకు?
అరే పొద్దున్న పోతే ఒక ఐదు వందలు చేస్తాం రా అన్నట్టు ఆశలో పండుకుంటుండే.
ఉమ్,
ఐదు వందల రెండు వందలు గిట్ట ఇప్పుడు అవుతలేవు
ఉమ్. ఎందుకు మళ్ళీ కేసీఆర్ అని గుర్తొస్తుంది?
సార్. మేము చెప్పకుండా చేసిండు సార్, మేము ఏం అడగకుండానే మాకు ట్యాక్స్ మాఫ్ చేసిండు. మేము అడగలేము, ఆయనే చేసిండు.
ఉమ్, ఉమ్,
అరే వీళ్ళ బాధలు ఉంటాయని ఆయన వచ్చిన మళ్ళీ అన్నీ మాఫ్ చేస్తుండే మాకు. ఇంకా ఫిట్నెస్ ఫిట్నెస్ గిట్ట మాఫ్ చేస్తున్నాడు మాకు.
ఉమ్, ఉమ్.
వీళ్ళు చెప్పింది చేయరా అంటే వీళ్ళు చేస్తలేరు.
చెప్పింది చేస్తారా?
చెప్ వాళ్ళు పన్నెండు వేలు ఇస్తున్నారు, పన్నెండు వేలు ఇస్తలేరు.
ఏమేం చెప్పిర్రు, ఏమేం చేయలేదు? ఉమ్,
ఫస్ట్ రాగానే మా ఆటోల మీదనే ఎగబడ్డాడు, అరే వీళ్ళకి బగాయించాలి అని.
ఆ, ఆ. ఎందుకు మీ ఆటోలు ఏమంటే ఎందుకు పడ్డాడు మరి?
ఆయన ఏం కక్షనో మరి ఆటోలో ఏం చేసిర్రు అనక మా నాకే నాకెట్లా అర్థమవుతుంది ఇప్పటిదాకా.
ఉమ్,
మేము ఏం చేసినామని కనీసం చెప్పాలి. అరే మేము ఆటోలో నాకు దూరం చేసిర్రు మీకు, అందుకే నేను ఇట్లా చేస్తున్నా అని అయినా చెప్పాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము గిట్ట అనుకుంటాం, అరే పాపం మేము ఏదో చేసినాం అది మేము గిట్ట మా ఆత్మకు మేము గిట్ట చూస్తున్నాం, అరే ఆయన చేసినాం కాబట్టి మాకు చేసిండు ఇట్లా అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్. డీజిల్ ఆటోలు తీసేయాలి అది ఇది అని చెప్పి అన్నాడు అప్పుడు. ఆ,
డీజిల్ తీసేయాలంటే నువ్వు తీసే భయ్, మాకు ఏదో ఆ కొత్త ఆటో తీసే అది ఇట్లా అంటున్నాం మేము. నువ్వు ఇదే నడుస్తుంది, నడిపి మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత మా సార్ వస్తాడు, మేము హాయిగా బతుకుతాం.
ఉమ్, ఉమ్. సార్ అంటే ఎవరు?
మా కేసీఆర్ సార్
కేసీఆర్ సార్. ఏం చేసిండే కేసీఆర్ సార్?
కేసీఆర్ అడగకుండానే ఇచ్చిండు మాకు.
అంతేనా?
ఆరు పత్తి సస్య ఆరు అరవై ఆరు లక్షలు ఇస్తాడు, ఇచ్చిండు కేసీఆర్ సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన అంతా ఆయన చేసిండు, ఈయన చెప్పింది ఈయన చేస్తలేడు.
మరి వద్దనుకునే ఈ కాంగ్రెస్ గెలిపించుకోరు కదా.
ఎవరు మేము గెలిపిస్తలేము. ఇప్పుడు ఒకవేళ హైదరాబాద్ ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి కదా, డిపాజిట్ గిట్లా మేము రానియం.
ఆ.
ఇది ఛాలెంజ్ చేస్తాం ఆటో వాళ్ళు కాంగ్రెస్కి.
ఎవరికి ఎవరికి? కాంగ్రెస్కా?
డిపాజిట్ గిట్లా దక్కది.
ఎందుకే?
ఎందుకంటే అట్లా కక్ష చేసిండు మాకు, మాకేం చేయలేడు కదా.
ఉమ్. ఉమ్.
ఎట్లా ఇప్పుడు పబ్లిక్ గిట్ట ఆయనతోటి ఏం ఇది లేదు సుఖం.
ఉమ్.
ఇప్పుడు ఆ లక్ష్మి ఫ్రీ బస్ అంటుండు, వాళ్ళు గిట్ట సుఖంగా ఏం లేరు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అది ఆధార్ కార్డు నడవదని పెట్టేసిండు బోర్డు,
ఉమ్. మళ్ళీ ఆధార్ కార్డు అడగదు అట్నా?
నడవదంట బోర్డు పెట్టిండు కదా బస్సుల మీద.
ఎందుకు?
ఏమో ఫ్రీ అన్నాడు, మళ్ళీ బోర్డు పెట్టేసిండు ఆధార్ కార్డు నడవది.
ఆ. ఆ.
వాళ్ళు పాపం గంటలు గంటలు ఆడేస్తున్నారు. ఏం నీకు ఎవరు అడిగిండ్రు అని వాళ్ళే అంటుండ్రు.
ఆ.
దమ్మ ఆటో కంటే బస్సు వస్తేమో చూస్తామో అన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు.
సో ఎందుకే సంవత్సరంన్నర కాకముందుకే ఇంత వ్యతిరేకత
సంవత్సరం నారా ఈ మూడు సంవత్సరాలు చేస్తాడా ఆయన చేయడా గిట్ట అర్థం కాదు. బై ఎలక్షన్లు వస్తాయి అన్నట్టు ఉన్నాయి.
అర్థమవుతలేదు ఎందుకే మళ్ళీ బై ఎలక్షన్ కోసం ఎందుకు చూస్తున్నారు?
మరి ఏమంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన చేసే పాపలకు అట్లనే కదా.
ఉమ్.
బై ఎలక్షన్లు వస్తే అడ్రస్ లేకుండా పంపు ఇది తీసుకున్నట్టయితే ఆటోలు తీసుకుంటాం.
ఆ. కాదే ప్రజాపాలన, ప్రజాప్రభుత్వము, ప్రజల సమస్యలు ఏ ఉన్నా కూడా మేము తీరుస్తాము, మాది ప్రజాప్రభుత్వం అని గొప్పగా చెప్తారు.
ఓకే, ఏ గొప్ప చేస్తున్నారు అది చేసింది చెప్పండి మాకు.
ఆ.
కరెంటు ఫ్రీ అన్నారు, ఎవరికి వచ్చింది?
ఉమ్.
గ్యాస్ ఫ్రీ అన్నారు, గ్యాస్ ఐదు వందలకి అన్నారు, ఎవరికి వచ్చింది?
ఉమ్.
డివైడ్ పెట్టండి, మేము మేము తీసుకొస్తాం.
ఉమ్.
ఒక డివైడ్ పెట్టండి, మేము వస్తాం.
ఉమ్.
నువ్వు ఎంతమందికి ఇచ్చినావు?
ఉమ్.
మేము మాతో ఉన్నాయి కదా, ఫోన్లోనే వేసినావు కదా మీరు పైసలు, నువ్వు ఎన్ని నెలలు వేసినావు మేము చూపిస్తాం.
ఉమ్. ఉమ్.
డివైడ్ పెట్టి మాకు బిల్లుండి, డివైడర్ రండి, మీరు గిట్ట రండి మాట్లాడదాం.
ఉమ్. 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 ఎవరికి చెప్తున్నావు సవాలు? ప్రభుత్వానికా?
ప్రభుత్వానికి
ఆ. అంటే ఏం చేయలేదంట మరి?
ఏం చేయలేరు, చెప్పుడే ఉంది వాళ్ళకి, చేసింది అంటే చూపించండి.
ఆ. ఆ. అభివృద్ధి ఎట్లుంది కాంగ్రెస్ వస్తే?
ఏం లేదు అభివృద్ధి. ఏం అభివృద్ధి ఉంది? ఎక్కడిది అక్కడనే ఉంది.
ఆ.
చెప్పుడికే ఉంది వాళ్ళకి, ఆ పథకాలు ఈ పథకాలు చెప్పుతున్నారు అని చేసేది ఏం లేదు.
సుందరీకరణ చేస్తామన్నారు,
ఏం చేసిండ్రు సుందరికిరా?
హైడ్రాతోని కబ్జా చెరువులు కాపాడుతూ.
హైడ్రా తోటి పాపం పేదోళ్ళకు మొత్తం ఇల్లు కూడేసిండ్రు, రోడ్ల మీద తెచ్చిండ్రు వాళ్ళకి.
ఆ.
హైడ్రా తోటి ఎంత నష్టమైంది పాపం, చాలా నష్టమైంది.
ఉమ్.
ఏడుస్తుర్రు పాపం వాళ్ళైతే, రోడ్ల మీద వచ్చేసిండ్రు మొత్తం.
ఆ. ఉమ్.
ఏం లేదు,
ఆటోకి ఇచ్చిన హామీలు అయితే వచ్చినాయి మరి?
ఒక్కటి ఈట రాలేదు మాకు, ఒక్క ఒక్కటి ఒక్కటి.
ఒకటి కూడా రా. ఆ.
ఆయన చెప్పింది చేయలేడు, ఇంకేం చేస్తాడు ఆయన?
అంతేనా? ఆరు గ్యారెంటీలు వచ్చినాయి మరి?
ఒక్క గ్యారంటీ గిట్ట లేదు. ఆ ఒక్క గ్యారంటీ చేసింది బస్సు, ఆ బస్సులో గిట్ట మళ్ళీ బోర్డు చేసిండు, ఆధార్ కార్డు నడవది, బోర్డు పెట్టేసి అది గిట్ట ఏం లేదు.
ఉమ్. ఉమ్. అది గిట్ట ఏం లేదు.
మళ్ళీ ఐదు వందలు మళ్ళీ పెంచిండు గ్యాస్కి, ఇప్పుడు
గ్యాస్కి ఐదు వందల యాభై రూపాయలు పెంచడం.
యాభై రూపాయలు పెంచిండ్రు మళ్ళీ ఇప్పుడు.
యాభై రూపాయలు పెంచిరా?
అభివృద్ధి అది, అది అంటే అభివృద్ధి, అట్లా
అభివృద్ధి అంటే పెంచడం అంటావా?
పెంచడం అభివృద్ధి.
ఆ.
కాంగ్రెస్ పాలన అంటే అది.
ఆ. మరి గొప్పగా చెప్తారు కానీ ఇందిరమ్మ రాజ్యం అని.
చెప్పుడే వాళ్ళది ఇందిరమ్మ పాలన చెప్పుడే, ఇప్పుడు కాదు, ఇందిరమ్మ నుంచి అట్లానే వీళ్ళది కాంగ్రెస్ పాలసీ చెప్పుడే కానీ చేసుడేం లేదు, అంతే.
ఆ. అంతేనా? ఏం చెప్తావు ఈ ప్రభుత్వానికి మరి ఎట్లుంటుంది?
ప్రభుత్వం ఎంత జల్దీ పోతే అంత మాకు మేలు.
ఆ. పోవాలనే చూస్తున్నారా?
పోవాలి, ఎందుకంటే అంత బాధ పెట్టిస్తుండు మాకు, అంతే.
ఎందుకే? అంతేనా?
అంత బాధ మాకు పెట్టిస్తుండు కాబట్టి ఆ ప్రభుత్వం పోతేనే మా సార్ వస్తేనే మేము నిమ్మలంగా బతుకుతాం.
ఉమ్.
ఓకే.
హాయిగా.
నమస్తే, మనతో పాటు ఆటో కార్మికులు ఉన్నారు. ఒక్కసారి మాట్లాడదాం. కాంగ్రెస్ ప్రభుత్వం పదహారు నెలలు పూర్తి అయిపోయింది. ఫ్రీ బస్సు వల్ల వీళ్ళు చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఒక్కసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉన్నది ఆటో నడుస్తా ఉందా, ఏంది పరిస్థితి?
నమస్తే అన్న. బండి నడుస్తుంది కానీ డబ్బులు వస్తలేవు అన్న.
ఆ,
మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు చాలా కష్టంగా ఏర్పడింది.
ఆ, ఆ,
ఈరోజు రెండు వేల రూపాయలు సంపాదించుకుంటే వాళ్ళము ఐదు వందల కాడికి వచ్చింది.
ఆ,
ఐదు వందలలో పిల్లం పిల్లలు ఏం చదవాలి, ఫీజులు ఏం కట్టాలా, ఇంటి కిరాయి ఏం కట్టాలా, ఆటో కిరాయి ఏం కట్టాలా, ఇవన్నీ సమస్యలతో తలెక్కిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫ్రీ బస్ వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
ఉమ్,
పన్నెండు వేలు ఇస్తాన వాగ్దానం చేసిండు, పన్నెండు రూపాయలు లేవు. ప పదహారు నెలల కాలం కొనసాగుతుంది.
ఉమ్,
అయినా ప్రభుత్వానికి ఏం శ్రద్ధ లేదు, ఇవ్వాలన్న ఆలోచన లేదు.
ఉమ్, ఉమ్,
మొన్న బడ్జెట్ విషయాల బడ్జెట్ కేటాయింపుల్లో కూడా దాన్ని గుండు సున్నా పెట్టిండ్రు, గుండు సున్నా పెట్టిండ్రు, బడ్జెట్లో కేటాయించలేదు.
ఉమ్. రెండు సున్నా పెట్టిర్రా? ఆ,
ఆటో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తున్నారు, అది లేదు.
ఆ,
పొన్నం ప్రభాకర్ అన్న ఎన్నిసార్లు కలిసినా మీకు చేస్తాం, మీరు లేకుంటే తెలంగాణ లేదు, మీ ఆటో డ్రైవర్ లేకపోతే కీలక పాత్ర మీరే అన్నాడు.
ఉమ్, ఉమ్,
అన్న అని కూడా మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తా, మీకు పన్నెండు వేలు ఇస్తా, ఆగండి కొంచెం దయచేసి ఆగండి, ఉన్నది ప్రాబ్లం కాదు మేము అంటలేము అని అన్నాడు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఎన్ని రోజులు సమస్య పోరాటం చేయాలి, ఎన్ని మా అబద్ధాలు ఆడతారు, ఈ అబద్ధాలతో కాలం ఎన్ని రోజులు గడుపుతారు అని మనవి చేస్తున్నాం.
ఉమ్, ఉమ్. ప్రజాపాలన అన్ని గ్యారంటీలు ఇస్తున్నాము, ఎక్కడా లేని విధంగా చేస్తున్నాం అంటారు.
ఎక్కడ గ్యారంటీ లేదు, ఒక్క గ్యారంటీ కూడా అమలు పరచలేదు.
ఆ,
ఈ తెలంగాణలో అమలు పరిచిన తెలంగాణ ఏదైనా ఉంటే నేను ముక్కు నాలుగు రాస్తా.
ఆ, ఉమ్,
మీరు అమలు పరిచిన నిధొస్తే మా కేటీఆర్నో కేసీఆర్నో సవాల్ చేస్తారు కదా, నేనే వస్తా, మీ సవాల్కి జవాబు నేను ఇస్తా.
ఆ, ఆ,
ఎక్కడ అమలు పరిచిరో ఏం చేసిరో చూపించండి.
ఆ,
ప్రతి గ్రామానికి పోదాం, నీ గ్రామానికి పోదాం, నా గ్రామానికి పోదాం.
ఉమ్,
ఏనైనా అమలు పరిచి పూర్తిగా అమలు పరిచిందంటే నీకు అందరి ముందటనే పేపర్ పేపర్ మీడియా సాక్ష్యంగా నీ ముక్కు నెలకు రాస్తా.
ఉమ్, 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 ఉమ్.
ఇది ఛాలెంజ్ చేస్తున్నా నన్ను మా కేటీఆర్ revanth reddyకి, ముఖ్యమంత్రికి ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
ఎవరికి ఛాలెంజ్ చేస్తున్నావు నువ్వు? ముఖ్యమంత్రికేనా డైరెక్ట్? ఆ,
ఈ అమలు పరిచినట్టు పూర్తిగా అన్నీ అమలు పరుస్తున్నానంటే నేను ముక్కు నాలుగు రాస్తా.
ఆ. కాదు, ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసినామంటారు, ఐదు ఎకరాలకి రైతు భరోసా చేసినామంటారు, ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చినామంటున్నారు, ఐదు వందలకి సిలిండర్ ఇచ్చినామంటున్నారు, ఫ్రీ కరెంట్ ఇచ్చినామంటున్నారు. ఇవన్నీ హామీలు కావా మరి? అమలు చేస్తలేరు?
అంటే అమలు చేసినామంటే ఏనో ఊరికి ఒకటి రెండు చేస్తే సరిపోతుందా?
ఉమ్,
ఊరికి ఒకటి రెండే నీ ఓట్లు దండుకున్నావా?
ఉమ్,
అందరి ఊరంతా దండుకొని జిల్లా వారికి మొత్తం దండుకొని ఓట్లు దండుకొని ఒక ఊరికి నలుగురు చేస్తే ఎట్లా ఉపయోగపడుతుంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
నలుగురే బాగుపడాలా? తొంభై శాతం అన్న జరగాలి అమలు.
ఉమ్. తొంభై శాతం అన్న జరుగుతలేదా?
పది శాతం జరుగుతుంది, తొంభై శాతం కాదు, అంతే.
ఆ, పది శాతం జరుగుతుంది. ఉమ్.
మీ ఆటోల విషయం ఎట్లుందన్న? అసలు ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడుతున్నారు కానీ మీకు సాల్వ్ చేస్తలేరు.
అంటే ఏం మరి చెప్తున్నా కదా, లాపర్వా పేదవానికి నుంచి పట్టించుకున్న నాదుడు లేడు. కాంగ్రెస్ అంటే అబద్ధాల కోరి ఈనాడు కాదు ఆనాడు నుంచి వెళ్ళి ఆటో సమస్యల పరిష్కారానికి ఏనాడు ముందుకు రాలే కాంగ్రెస్ ప్రభుత్వం. మా కే కేసీఆర్ ఉన్న రోజులు మాకు చేసింది కొద్దిగా అయినా కానీ ప్రాబ్లం మాకు రాలే. ఎందుకంటే మా తెరువు రాలే, మా చాలాన్ని కట్టించుకోలే, మాకు సమస్యలు ఏర్పడలే. ఇట్లా బస్సు ఫ్రీ వల్ల మాకు ప్రాబ్లం కాలే. మాది మేమన్నా చేసుకోని కానీ తిన బతకలేం. కేసీఆర్ గారు కొంతమంది డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు మాకు. కొన్ని ఏంది మా ఏడు వందల ఇరవై జీవో పా అమలు రద్దు చేసిండు. దానివల్ల ఫిట్నెస్ బాగుపడ్డాయి. మా ఆటో ట్యాక్స్ మాఫ్ చేసిండు. మాకు ఐదు వందల ఐదు లక్షల బీమా ఉండే దాన్ని చేసిండు. పదేళ్ల కాలం పాటు కొనసాగించిండు. ఇలా మరి revanth reddy ప్రభుత్వం వచ్చినాక అది సున్నా అయిపోయింది. ఇలా మాకు ఇన్సూరెన్స్ కూడా లేదు.
మరి మీరే కదనే ఆటోలో కూడా ప్రమోట్ చేసుకుంటా మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి, మా ఓటు కాంగ్రెస్ కానీ గతంలో చెప్పుకుంటూ వచ్చారు. మరి మార్పు తెచ్చుకున్న ప్రభుత్వం పైన
మా అంటే మాయ మాటలు మాయ మాటలు చెప్పి బోరబొక్కలోడు బుడబొక్కలోడు ఉంటాడు కదా, వాడు వచ్చి బుర్ర కథ చెప్పంగానే అందరికీ అరే ఇది చేస్తాడేమో, కేసీఆర్కి ఇంకా ఎక్కువ చేస్తాడేమో, మంచి చేస్తాడని మా వాళ్ళు మోసపోయినరు. ఈ మోసపూర్వ కాంగ్రెస్ ఈ మోసం చేసి మమ్మల్ని గద్దెనెక్కించుకొని మమ్మల్ని దన్నుతుంది తప్ప దన్నుకుంటు తప్ప ఇంకో పని లేదు.
ఆత్మహత్యలు చేసుకుంటారట
ఆత్మహత్యలు ఇప్పటికీ వంద పైన వంద పైన దాటినాయి. ఇప్పుడు ఒకప్పుడు రైతులు చేసుకునేది, కానీ ఇప్పుడు ఆటో డ్రైవర్లు చేసుకుంటున్నారు.
అట్లాంటి పరిస్థితికి వచ్చింది.
వసతి వచ్చింది.
ఓ మీకు పన్నెండు వేలు కూడా పదిహేను పైసలు అవి కూడా ఇవ్వలేదు.
పన్నెండు వేలు కాదు, పన్నెండు పైసలు కూడా ఇవ్వలేదు లేదు.
మరి ఎట్లా గడుస్తుంది కుటుంబాలు?
గడుస్తుందంటే ఏం చేస్తాం, అప్పులు చేసి కొప్పులు పెట్టుకొని తింటున్నాము. నాలుగు ఆటోలు ఉంటే ఒక ఆటోకి వచ్చింది వ్యవహారం,
అంటే నాలుగు ఆటోల నుంచి ఒక ఆటోకి వచ్చింది, ఒక ఆటో కూడా పోయే పరిస్థితి.
వచ్చి ఒకటి వచ్చింది. ఒక ఒక ఆటో కూడా ఈ నాలుగు రోజులు అయితే అది కూడా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ బతకలేని పరిస్థితి వచ్చింది మాకు. వాచ్మెన్ల కొలువులు ఇరి మాకు ఓ పూల కుండీలతో ఏంది అది మన అదేంది పార్కులలో ఉద్యోగాలు ఇవ్వండి ఆటో డ్రైవర్లకు. కనీసం ఒక ఇరవై వేల పద్దెనిమిది వేల జీతంతో నన్ను బతకగలుగుతాం. మా అది
ఫ్రీ బస్కు మీరు ఏం వ్యతిరేకం కాదా?
ఫ్రీ బస్సుకు మేము వ్యతిరేకం కాదు, ప్రజల సమస్యలను వ్యతిరేకం ఏం కాదు. దాని సమస్యను పరిష్కరించాలి. నువ్వు దానికి ఫ్రీ ఇస్తే నష్టపోతున్నవానికి పరిహారం చెల్లించాలి. చెల్లించి మేము ఫ్రీ పెట్టుకోండి, వద్దన్న అనడం లేదు. ఫ్రీ బస్సుకు మేము వ్యతిరేకం ఏం కాదు, కానీ దాని సమస్య చారాన పోయి బారానకు మోసం వస్తుంది. మీరు చారానకు లబ్ధి పొందుతున్నారు, బారాన మంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది
ఏమనుకుంటారు మరి ఆటో డ్రైవర్?
ఏమనుకుంటున్నాం, ఎంత చేసినా ధర్నాలు చేసినాం, కారాలు చేసినాం, ఇన్ని రోజులు చేసినా కొద్దీ మాత్రం గవర్నమెంట్ మాత్రం దిగి వస్తలేదు.
దిగొస్తలేదు.
ఉద్యతం చేయాల్సి వస్తుంది, ప్రాణత్యాగాలు చేయాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. అంతే.
ఏం చెప్తావు ముఖ్యమంత్రి ఫైనల్?
ఏం చేస్తామని చెప్తే ఏం చెప్పినా ఆయనకు చెవున పడతలేదు, చెవున పడతలేదు.
సోనా పడతలేదా? చెప్పండి అన్న.
నా పే నా
ఏంది పరిస్థితి ఆటో డ్రైవర్లు?
రెండు నిమిషాలు.
పేరు రామాంజనేయులు అన్న.
ఆ.
ఇప్పటికీ ఆటో డ్రైవర్లు నూట ఐదు మంది దాకా చనిపోవడం జరిగింది.
ఉమ్.
అది రాష్ట్రం అంతా తెలుసు.
ఉమ్.
revanth reddy సార్కి ఎన్నిసార్లు చెప్పి ఎన్నిసార్లు ఏం చేసినా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
ఉమ్.
ఇప్పుడు ఆర్టీసీ ఫ్రీ అంటున్నారు. మాకు చెర్లపల్లి రైల్వే స్టేషన్లో మేము ఆటోలు పెడుతున్నాం. దాదాపు మూడు వందల ఆటోలు ఉన్నాయి.
ఉమ్.
ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు ఆటోలు, అక్కడ పెడుతున్నారు. అందరూ బతకడానికి శేషం ఉంది కానీ ఆశపడిపోయాను.
ఉమ్.
బస్సులు కూడా దిగి మరీ ప్యాసింజర్ పిలుస్తున్నారు.
ఉమ్.
బస్సు వాళ్ళు పిలిచి దగ్గరకు వచ్చి మేము ఎట్లా పిలుస్తున్నాం, వాళ్ళు పిలిచి మరీ దగ్గర నుంచి ఎక్కించుకోబోతున్నారు.
ఉమ్.
అట్లా కూడా మాకు కడుపు కొట్టుడు అవుతుందన్న.
ఉమ్.
దయచేసి revanth reddy సార్, ఈ టూ వీలర్ ఏవైతే ర్యాపిడో బండ్లు ఉన్నాయో ఓన్ ప్లేట్లు, ఆ వైట్ ప్లేట్లు తీసేసి లేకపోతే మా లెక్క కాకి షర్ట్లు వేసుకుని నడిపేయమని చెప్పండి సార్. మీరు మేము మా అట్లా కడుపు ఎండిపోతుంది, ఇట్లా కడుపు ఎండిపోతుంది.
ఉమ్.
దయచేసి అర్థం చేసుకోండి మీరు.
ఉమ్.
మా కడుపు ఎటు పోయినా మా కడుపు ఎండుతుంది కాబట్టి ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి.
ఉమ్.
ఇంకో వారం అయితే హాలిడేస్ హాలిడేస్ ఇస్తారు.
ఉమ్.
ఈ తర్వాత మేము పిల్లలకి ఫీజులు కట్టాలి, కాలేజ్ ఫీజులు కట్టాలని, స్కూల్ ఫీజులు కట్టాలన్నా మాకు సావే దిక్కు సార్. మేము అక్కడ ఎక్కడ చెప్పుకోలేకపోతున్నాం. మా బాధలు ఎవరికి చెప్పుకోవాలో అర్థమవుతుంది. మీరు ఎట్లాగా అర్థం చేసుకుంటలేరు.
ఉమ్.
మళ్ళీ మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు కానీ చెప్పుకుందామంటే ఇవి కావాలని చేస్తున్నారు అంటున్నారు సార్. లేకపోతే కింద వరకు వచ్చానో చూడండి సార్ మాది. మీరు సన్న బియ్యం ఇస్తున్నారు అని చెప్పి ఇంటింటికి పోయి తింటున్నారు.
ఉమ్.
మీరు అవి ఇచ్చే లాభం సార్. మాకు ఆ ఫ్రీ బస్ అనేది పెట్టారు కదా, మీ పన్నెండు వేలు ఇస్తున్నారు. ఆ పన్నెండు వేలు అన్న ఈ లోపల ఇవ్వండి, పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టుకోవడానికి అన్న వస్తాయి. లేకపోతే ఇప్పటివరకు రూపాయి రాలేదని మాకు ఎక్కడ పోతే.
ఇప్పటివరకు రాలేదా? ఉమ్.
ఇంకొకటి, మేము బండి పోయి ఆయిల్ చేంజ్ చేయించుకుందామని పోతుంటే ఇంతకుముందు అయినా వెయ్యి రూపాయల లోపల పనులు అయిపోయింది. ఇప్పుడు రెండు వేలు మూడు వేలు అవుతున్నాయి. ఏమన్నా అంటే రేట్లు పెరిగిపోతున్నాయి, రేట్లు పెరిగిపోయినాయి అంటున్నారు. ఇంకా మేము ఏం చేయాలి సార్? ఎక్కడికి పోవాలి? ఫస్ట్ ఆ ర్యాపిడో బండ్లు అవి ఉన్నాయి కదా, ఆ బండ్లను ఆపండి సార్. ఆ బండ్లను ఆపుతున్నా మేము బతుకుతాం సార్, లేకపోతే మాకు బతుకు లేకుండా అయిపోయింది.
ఉమ్.
నూట ఐదు మంది అయ్యారు, ఇంకో కొంతమంది చచ్చిపోతారు సార్. ఈ స్కూల్ ఓపెన్ అయ్యే లోపల ఫీజులు కట్టుకోలేక ఇజ్జత్ పోతుందని చాలామంది కూడా చాలామంది బాధలో ఉన్నారు. మీరు దయచేసి
అసలు ఎందుకు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటారు అన్న మరి?
ఏమైంది, బస్సులు ఇప్పుడు బస్సులు ఫ్రీ వచ్చినాయి, ఇక్కడ డైలీ ఫైనాన్సులు ఉన్నాయి, ఆటోలో ఫైనాన్సులు కట్టాలి, పిల్లల ఫీజులు కట్టాలి.
ఉమ్.
ఇప్పుడు ఇంట్లో గ్యాసు నువ్వు ఐదు వందల గ్యాస్ సిలిండర్ అన్నావు, ఎక్కడ ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఉంది?
ఉమ్.
రాండి, మేము దగ్గరలో మీ వాళ్ళు కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, పంపించండి ఒకసారి. ఎక్కడ ఐదు వందల సిలిండర్, ఐదు వందల సిలిండర్ ఎక్కలేదు. అన్ని పీక్ మాటలు చెప్తున్నాను, అన్ని పీక్ ముచ్చట్లు చేస్తున్నాం.
ఉమ్. ఏం చెప్తారు ముఖ్యమంత్రి?
ఇప్పుడు ముఖ్యమంత్రి మీకు ఏం చెప్తున్నాం, మీ ఫ్రీ బస్సులు ఏ పెట్టారో మీ పన్నెండు వేలు ఇస్తానా, పన్నెండు వేలు అని ఇవ్వండి సార్.
ఉమ్.
ఆ పన్నెండు వేలు తొందరగా ఇస్తే మీరు ఏవి ఎట్లా పెడతారో మీరు అట్లా పెట్టి మాకు ఇస్తే మేము అది చేస్తాం సార్, గవర్న కట్టుకుంటాం సార్ మాకు.
ఆ. ఉమ్.